హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు Amma Chethi Kammani Ruchulu ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీని ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ రెసిపీకి మన ఇంట్లో ఎటువంటి కూరగాయలు అవసరం లేదు, టమాటాలు ఉల్లిపాయలు ఉంటే చాలు. ఈ రెసిపీ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు, అందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇందులో ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటేనే తినడానికి బాగుంటాయి. ఇప్పుడు ఇందులోనే నాలుగు పెద్ద సైజు టమాటా ముక్కల్ని, ముందుగా నానబెట్టి పెట్టిన పచ్చిపప్పు కొద్దిగా, చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. చూసారు కదండి, కర్రీ ఎంత బాగా ఉడికిపోయి దగ్గర పడిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీలో వెయిట్ తగ్గేది ఏముంది అని అనుకుంటున్నారా? ఇందులో మనం ఆయిల్ చాలా తక్కువగా వాడాము. పైగా మనం ఇందులో ఎటువంటి మసాలాలు కూడా వేయలేదు. అల్లం కానీ జీలకర్ర కానీ మనం వేసుకున్న ధనియాల పొడి కానీ పచ్చిపప్పు కానీ వీటిలో కొలెస్ట్రాల్ అనేది ఉండదండి. జీలకర్ర కానీ ధనియాల పొడి కానీ వాడడం వల్ల మనం తీసుకున్న ఆహారం తేలికగా జీర్ణమవుతుంది. పచ్చిపప్పులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటి వలన మన హెల్త్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడు వేపుడు కూరలే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా పులుసు కూరలను చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు, ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.